నిమ్మకాయ ప్రేక్షకులందరికీ నా నమస్కారాలు. ఈ రోజు వీడియో ఏంటంటే KFC chicken తినాలని చాలా మందికి ఉంటుంది, కానీ కొంతమంది తినగలరు, కొంతమంది తినలేరు. ఈ రోజు మనం తిని టేస్ట్ చేసి దానికన్నా బెస్ట్ గా ఇంట్లో ప్రిపేర్ చేయగలమో లేదో చూద్దాం పదండి. వీడియోని అయితే లాస్ట్ వరకు చూసేయండి. నిజంగా చాలా మందికి KFC chicken తినాలని ఉంటుంది, కానీ తినలేకపోతున్నారు. ఎందుకంటే ఇక్కడ కాస్ట్లు ఎక్కువ కాబట్టి. మనం బయట తినే చికెన్ ఫ్రైస్ కి KFC chicken fries కి చాలా డిఫరెన్స్ అయితే ఉంటుంది. అందుకే ఇది వరల్డ్ ఫేమస్ చికెన్ అయ్యింది. ఇంకా లేట్ చేయకుండా దీన్ని టేస్ట్ చేద్దాం పదండి. దీన్ని ఆ మైనస్ లో ముంచుకొని తీసుకొని తింటుంటే క్రిస్పీ క్రిస్పీగా బాగుంది. మరి మనం దీనికన్నా టేస్టీగా అది కూడా చాలా తక్కువ బడ్జెట్ లో చేయగలమో లేదో చూద్దాం పదండి. ఈ KFC box rate అయితే 400. ఇందులో అయితే 8 పీసులు ఉంటాయి అంతే. 400 అయితే ఫ్యామిలీ ప్యాక్ బిర్యానీ తెచ్చుకుంటే నలుగురం కలిసి కూర్చొని తినొచ్చు. ఇంకా అలా సోక్ చేసుకుంటూ బయలుదేరి 100 రూపాయల చికెన్ అయితే తీసేసుకున్నాము. మనకి మంచి మసాలా కావాలనుకుంటే ఇంట్లోనే చేసుకోవాలి.
ఇప్పుడైతే అల్లం, ఎల్లుల్లిపాయ,
జీలకర్ర వేసి బాగా దంచాలి. దీన్ని వేయడం వల్ల టేస్ట్ అయితే ఒక మంచి ఫ్లేవర్ వస్తుంది.
సో ఇప్పుడు లెగ్ పీసులు అయితే మ్యారినేషన్ చేద్దాం రండి.
దీన్ని ఎంత బాగా కట్ చేసుకుంటే అంత మంచిది. ఈ కారం సాల్ట్ అన్నిటిలోనే మామూలే, ఇది ఒకటే స్పెషల్. ఈ చికెన్ మనకి క్రిస్పీగా కావాలి కాబట్టి బ్రెడ్ ని పౌడర్ చేయాలి. అలాగే ఈ మైదా పిండి కూడా వాడాలి. ఫస్ట్ చికెన్ ఇందులో వేసి తర్వాత వాటర్ లో వేయాలి. ఇంక ఈ మైదా పిండిలో బ్రెడ్ పౌడర్ వేసి చికెన్ కి బాగా అంటుకునేలా కలపాలి. ఈ పౌడర్ చికెన్ కి అంత బాగా అంటుకుంటే అంత మంచిదన్నమాట. ఇంక ఈ మరుగుతున్న నూనెలో ఈ చికెన్ వేసి చాలా సేపు అయితే ఫ్రై అవనివ్వాలి. ఈ కలర్ నుంచి ఈ కలర్ కి వచ్చేంత వరకు ఫ్రై అవనివ్వాలి. కాసేపట్లో అయితే చికెన్ రెడీ అయిపోద్ది. ఈ లోపు వీడియోకి ఒక లైక్ వేసుకోండి. మీకు లెగ్ పీస్ కావాలంటే లెగ్ పీస్, వింగ్స్ కావాలంటే వింగ్స్, లేదా నార్మల్ చికెన్ అయినా సరే దీనికి యూజ్ చేయొచ్చు. మనం అనుకున్నట్టుగా తక్కువ బడ్జెట్ లో చికెన్ అయితే రెడీ చేస్తాం. మరి ఇప్పుడు దీని టేస్ట్ ఎలా ఉంటుందో చూద్దాం రండి. మనం చేసింది సేమ్ ఆ బాక్స్ లో నుంచి తీసినట్టే ఉంది కదా, కానీ కాదు. మనం చేసిన దానికి ఆ బాక్స్ లో ఉన్న దానికి డిఫరెన్స్ అయితే మీరు చూడొచ్చు. ఫస్ట్ ఈ KFC chicken ఆ మైనస్ లో ముంచుకొని తీసుకొని తింటుంటే క్రిస్పీగా ఉంది, కానీ కొంచెం చప్పగా ఉంది. నెక్స్ట్ మనం చేసిన ఈ KFC chicken అదే మైనస్ లో ముంచుకొని తీసుకొని తింటుంటే టేస్ట్ అయితే స్పైసీగా క్రిస్పీగా చాలా బాగుంది. ఇంత మంచి రెసిపీ చేసి అమ్మకి పట్టుకెళ్తే నిమ్మకాయ వేయడం మర్చిపోయేట్రా అంటుంది.
మనం చేసింది మేమే బాగుందని చెప్తే మీరు నమ్మకపోవచ్చు, కాకపోతే మేము చేసిన ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి.